మా తండ్రి పుల్యాల మురళీకృష్ణరావు గారు గెజెటెడ్ హెడ్ మాస్టర్ రిటైర్ అయ్యి తను 2020లో చనిపోయిండు. మా నాన్న తన బ్రెయిన్ ప్రాబ్లం తోటి. ఆ ప్రాబ్లంలో మేము ఎంత పార్టిసిపేట్ చేసినామో ప్రత్యక్షంగా ఇక్కడ మడిపల్లి విక్రమ్ గారు కౌన్సిలర్ గారికి తెలుసు, రఘురాం పక్కన వ్యక్తికి తెలుసు. మేము ఈ హాస్పిటల్కి ఎట్లా తిరిగినాము మా నాన్న కోసం కరోనాలో. అయితే గాన్ వదిలేయండి. మా నాన్న చనిపోయిందండి. ఎప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకొని మీ క్లోజప్లో తీసుకోండి. 5th September 2020లో, ఓకేనా? ఓకే. నెక్స్ట్ మా ఫాదరు ఒక గెజిటెడ్ హెడ్ మాస్టర్ అండి. ప్రధానోపాధ్యాయునిగా బండమీది చందుపట్ల 18 ఏళ్ళు లాస్ట్ రిటైర్మెంట్ ఇయర్స్. అక్కడికి వెళ్ళి రిటైర్ అయ్యి వచ్చిండు. 18 ఏళ్ళు లాస్ట్ సర్వీస్ అన్నారు. ఓకేనా? ఇది మా అమ్మ పెన్షన్. 70,000 రూపాయల పెన్షన్ తీసుకుంటూ మా నాన్నగారి సహచర ధర్మచారి ఉంటూ మా అమ్మ తీసుకుంటుందండి. రైట్, తీసుకోండి సార్. 70,000 పెన్షన్ తీసుకుంటుంది మా అమ్మ. ఓకే, రైట్. ఇది ఒక సెకండ్ పార్ట్. తీసుకుంటూ తీసుకుంటూ అమ్మా నీకు ఎందుకే ఈ బాధ అంటే, ఏ నువ్వు నాకు చెప్పనీకి నా ఆస్తి నేనేమో చేసుకుంటా. ఆ రోజున నా ఇంట్లో ఫైనాన్స్ చేత 70 లక్షలండి, 70 ల్యాక్స్. సిఐ గారి ముందులో ఇదే మడిపల్లి విక్రమ్, నేను, నా ముగ్గురమే, నేను మడిపల్లి విక్రమ్ గారు, నా తమ్ముడు. నన్ను తీసుకుపోయి నా మీద దొంగతనం కేసు పెట్టి నన్ను ఇరికిద్దామని ప్రయత్నం చేస్తే మా అమ్మ 2 సార్లు పిలిచి మడిపల్లి విక్రమ్ గారు. ఓకేనా? నా అమ్మ ప్రతి 30 ఇయర్స్ నుంచి ట్రై చేస్తుందండి. ఇక ఆమె బ్యాక్ డ్రాప్ మొత్తం ఆమె ఇదే ఆలోచన, వీడిని ఎట్లా ముంచాలా, వీడిని ఎట్లా దెబ్బకొట్టాలా. నేను 30 ఏళ్ళ క్రితం ఇచ్చినండి నా చెల్లెకు ఒక ప్లాటు. నా చెల్లె ప్లాట్ ఇచ్చినప్పుడు తను అమ్ముకుంటున్నప్పుడు గాలి వీరయ్య గారి అబ్బాయి గాలికృష్ణ, రైట్, వెరీ గుడ్. గాలికృష్ణ గారు అని తన్ని నా కాలేజీ పంపిర్రు. వచ్చి అరే నీకు అమ్ముకుంటే, నాకు అమ్ముకుంటే అభ్యంతరం లేదు మామయ్య, కానీ నేను ఆ రోజు ఇచ్చేటప్పుడు నేను ఏమన్నా అంటే, నా కన్సల్టేషన్ ఏంటి అంటే, నేను నా చెల్లె ఇల్లు కట్టుకొని ఇస్తాను అని చెప్పినా కానీ నేను అమ్ముకొని పోతా ఆగం చేసుకుంటా అని ఏలే మామయ్య అన్న. ఛే, వద్దు కానీ వద్దురా పెడుతురా పెడుతురా అని నన్ను రిజిస్ట్రేషన్ ఆఫీస్ అప్పుడు ఇక్కడ ఉండే ఈ 60 ఫీట్ రోడ్కి వెళ్ళి అక్కడ దాకా తీసుకొచ్చింది. ఓన్లీ సంతకం పెట్టాను. అడిగిరు క్వశ్చన్, నీకన్నా కావాలన్నా? థు, భూసింది నాకను, నేను అడుక్కోను, నాకు అవసరం లే అని వదిలేసి వెళ్ళిపోయినా నా చెల్లెకు. ఆ రోజు 3,80,000 మా చెల్లె తీసుకుంది మా నాన్న దగ్గర. అయిపోయింది. 40 లక్షలు మా బావ ఐపీ పెట్టినప్పుడు, మా బావని నేను తీసుకొచ్చినప్పుడు మా నాన్న పెట్టుబడి పెట్టిండు మొత్తం. మా ఫాదర్ తన రిటైర్మెంట్ డబ్బులు అవన్నీ పెట్టిన రోజున మా నాన్నకి ఏం చేసిండ్రు, 1 ఎకరం 27 గుంటలు భూమి రిజిస్ట్రేషన్ చేస్తామని చేసింది. ఎవరు? మా బావ వేణుగ శంకర్రావు గారు. మరి డాక్యుమెంట్ చెప్పురా, ఒరిజినల్ డాక్యుమెంట్ చెప్పు. మా ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేట్కు అప్లై చేసింది మా మదరు. అది. నా చెల్లె నా చెల్లె కాదు, ఈమె ఎప్పుడో దత్తత పోయింది అంటూ 33 years back record ఇది తీసుకొచ్చి నేను ఎంఆర్ఓ సూర్యాపేట గారు ఏం చేసిందంటే, "It is not correct, your fault, waste fellow" అని మా అమ్మని తిట్టి, అది తీసుకుందురా కాపీ అంటే కాపీ తీసుకొని కూడా పోలే మా అమ్మ. రైట్, ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత అరే ఏమో కన్న తల్లి నువ్వు తిడితే కొడితే ఎవడని చూసినా, నాకు 60 ఏళ్ళు, నా అమ్మది 78 ఏళ్ళు, ఇప్పుడు ముట్టుకున్న మాట్లాడితే నన్ను కొడతానంటుండు, నా కొడుకు చంపుతానంటూ అంటది అని ఒక ప్రేమ చేద్దామని చూస్తుంది. ఈ బజారు కూడా రాదండి, ఈ బజార్లో కూడా తిరగలేను నేను. నిజం చెప్తున్నా విలేకరుల మిత్రులారా, ఈ బజార్లో కూడా రాలే, ఆమె జోలికి పోలే. ఇది అవకాశంగా తీసుకొని ఇక అల్లుని పిలుచుకోవటం, ఆడి దగ్గర రావటం, ఏమన్నా డబ్బులు వాడు చేసిన ఫ్రాడ్కు మొత్తం సపోర్ట్ చేయడం చేస్తూ చేస్తూ ఆల్రెడీ ఎకరన్నర 20 20. మా నాన్న ఎప్పుడు చనిపోయిండండి? నీకు ఫ్యామిలీ మెంబర్షిప్ సర్టిఫికేటే రాదా, లీగల్ ఎయిడే లేదా? నాకు మా తమ్ముడికి. మా అమ్మ రిజిస్ట్రేషన్ చేసిన రోజు మేము ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యేటప్పుడు మా అమ్మ ఒక మాట అన్నది, అరే మీరు బాగానే ఉండ్రు, వాడు పెద్ద గజెటెడ్ ఆఫీసరు, ఆయన కొడుకు గజెటెడ్ ఆఫీసర్ అయిండు, వాడు కొడుకు ఇట్లుండు, బాగానే ఉండు, వాళ్ళిద్దరు ఉద్యోగస్తులు, నువ్వు మంచిగానే ఉన్నావు, నీ చెల్లె ఆగమైంది, నా చెల్లె ఆగమైంది అని నేను బాధ్యత మంచి, I'm not person. ఆయన ఆమె చేసిన తప్పుకు, ఆమె చేసుకున్న పొరపాటుకు నేను ఎక్కడ బాధ్యత అవుతా? నిన్ను సేవ్ చేసిన, 40 లక్షలు ఐపీ పెట్టించి నేను క్లియర్ చేసి, ఇదే బాణ విజయ్ కుమార్ అడ్వకేట్ గారి దగ్గర నేను సేవ్ చేసిన.
లాస్ట్‌గా మీ డిమాండ్ ఏందో చెప్పండి.
నాకు ఇట్లా చేసినట్టు ఇంకెవరు చేయొద్దు ఇక భవిష్యత్తులో. చేస్తే దానికి శ్రీకాంత్ అంటే మా మదర్ విడిచిపెడితే ఒక కొడుకుగా నన్నే కాదు ప్రజలందరినీ మోసం చేస్తుంది ఈమె. ఈమె ఈ సమాజంలో ఉండదగ్గ వ్యక్తి కాదు, ఆమె ఒక మనిషి కాదు. ఆమెకు నైతికంగా నా తండ్రి పేరు మోసే హక్కు కూడా లేదు ఆమె. ఇదే నా ఆవేదన, ఇది చెప్దామని పిలిచిన మిమ్మల్ని అందరినీ.